నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
మనం కూడా చూడండి, సినిమాల్లో ఒక వ్యక్తి ఎవరన్నా ఇష్టపడ్డారు, వివాహం చేసుకొని ఎండ్ కార్డు పడుతుంది. కానీ వివాహం విషయంలో అలా కాదు, వివాహం నుంచే అసలు సినిమా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఏంటి, మనం వివాహం విషయంలో చూడవలసింది ఏంటి, మ్యారేజ్ చేసుకునేటప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉంది అని చూసుకోవాలి. దీన్ని మనం ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత అనేటువంటిది పన్నెండవ స్థానంలో ఉంటుంది. కాబట్టి పన్నెండవ అధిపతి ఎవరయ్యారు, పన్నెండవ స్థానంలో ఏ గ్రహం ఉంటే ఏ దానాలు ఇవ్వాలి. ఉదాహరణకి రవి ఉన్నాడు అనుకోండి, గోధుమలు ఇవ్వండి. చంద్రుడు ఉన్నాడు ఉదాహరణకి, మీకు బియ్యం దానంగా ఇస్తూ ఉండాలి. కుజుడు ఉన్నాడు, ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయి, కందులు దానంగా ఇస్తూ ఉండాలి. అలా కాకుండా బుధుడు ఉన్నాడు అనుకోండి, మిస్కమ్యూనికేషన్స్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, అప్పుడు పెసలు దానంగా ఇస్తూ ఉండాలి. లేదండి గురువు ఉన్నాడు, శనగలు ఇవ్వచ్చు. శుభగ్రహమే కదా అంటే శుభగ్రహం ఉన్నప్పటికీ కూడా పన్నెండవ స్థానంలో అది పాడైతే కనుక ఇబ్బందులు ఇస్తూ ఉంటుంది. ఒక్కోసారి రెండు రెండు గ్రహాలు ఉంటాయి, శనికేతువులు కలిసి ఉంటారు, అప్పుడు ఆ రెండు గ్రహాలకి ఇవ్వాలి. అలాగా శుక్రుడు బొబ్బర్లు దానంగా ఇవ్వడం మంచిదే. యాక్చువల్గా శుక్రుడు పన్నెండులో ఉంటే చాలా మంచిది చెప్పాలంటే. అలాగే శని ఉన్నాడు అనుకోండి, నువ్వులు దానంగా ఇవ్వడం. రాహు అయితే మినుములు, కేతు అయితే ఉలవలు దానంగా ఇవ్వడం చేస్తుండాలి. ఈ రకంగా మీరు కనుక పన్నెండవ స్థానంలో ఉండేటువంటి గ్రహానికి దానం ఇవ్వడము, మ్యాచింగ్ విషయంలో ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది. మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు సప్తమాధిపతి చంద్రుడు అవుతాడు, పన్నెండవ అధిపతి గురువు అవుతాడు. అయితే వివాహము తర్వాత ఉండేటువంటి జీవితం విషయంలో డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతున్నాయి అన్నప్పుడు ఆ యొక్క డిస్ప్యూట్స్, డిస్టర్బెన్స్ అన్ని క్లియర్ అవ్వాలి అంటే మీరు చేయవలసినటువంటి దేవతా ఆరాధన ఏమిటి, మరియు ఎటువంటి మంత్రం చదువుకోవాలి, ఎటువంటి విషయాల్లో మీరు జాగ్రత్త పడాలి అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో అంటే ఈ సప్తమ స్థానంలో ముఖ్యంగా ఏంటంటే మీకు కర్కాటకం ఎప్పుడైతే చంద్రుడు అయ్యాడో, మీది లగ్నం మకర లగ్నం అయిందో, ఇక్కడ జీవిత భాగస్వామితో మీకు మీకు జీవిత భాగస్వామితో ఉన్న రిలేషను కొంచెం సేవాతత్వంగా అంటే వాళ్ళ వాళ్ళకి ఎప్పుడు ఏదో సపోర్ట్ చేసేలాగుంటూ, అయితే ఇందులో ఇద్దరిలో కూడా ఒకరు బాగా ఏజ్డ్గా కనిపిస్తే అంటే జస్ట్ చాలా టూ త్రీ ఇయర్స్ డిఫరెన్స్ ఉన్నా కూడా ఒకరు బాగా యంగ్గా కూడా కనబడే ఛాన్సెస్ ఉంటాయి ఈ కాంబినేషన్స్ అంటే మకర లగ్నంలో పుట్టినటువంటి వారు. అయితే ఇక్కడ వివాహ జీవితం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి సప్తమ స్థానాధిపతి పాడైతేనేమో ఎక్కువ మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. పన్నెండో అధిపతి కనుక పాడైతే మకరం వారికి మీరు అధర్మబద్ధంగా చేసే కొన్ని పనులు అవతల వాళ్ళకి నచ్చకపోవడం, లేకపోతే అవతల వాళ్ళు చేసేటువంటి కొన్ని ధార్మికమైనటువంటి కొన్ని పనులు చేయడం వల్ల కొంత, అంటే అధర్మ సంబంధమైనటువంటివి కొంత ధార్మికంగా లేరనేటువంటి కొన్ని పనులు చేయడం వల్ల కూడా ఇబ్బంది రావడం, లేకపోతే మీ ఇద్దరికి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్సెస్ అంటే ఏంటి, ఇది మీకు ధర్మం అనిపిస్తే అవతల వాళ్ళకి ధర్మం అనిపించకపోవచ్చు. Because of twelfth house lord గురువు ధర్మానికి కారకుడు. మీకు ధర్మం అనిపించింది అవతల వాళ్ళకి అనిపించాలని లేదు అనేటువంటి దాన్ని మీరు అర్థం చేసుకోగలగాలి. ఇక్కడ ఏమవుతుంటుందంటే గురువు ఎప్పుడైతే మీకు పన్నెండో అధిపతి అవుతాడో మీకు ఫలానా పని చేయడం ధర్మం అనిపిస్తే మీ జీవిత భాగస్వామి కనిపించకపోవచ్చు, దాన్ని మీరు యాక్సెప్ట్ చేయగలగాలి. ఓకే, ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుందని మీరు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తారో అప్పుడు అది ముందుకు వెళ్తుంది. లేనట్లయితే నేను చేస్తుంది కరెక్టే కానీ అవతల వాళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, లేదా అవతల వాళ్ళు చేస్తుంది కరెక్ట్ అని మీరు వ్యతిరేకించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇది చేస్తూ మీరు శనగలు ఎక్కువగా దానంగా ఇస్తూ ఉండండి. పన్నెండవ స్థానంలో అంటే మీది మకర లగ్నం కాబట్టి పన్నెండవ స్థానంలో అంటే ధనస్సు రాశిలో ఏదైనా గ్రహం ఉంటే ఆ గ్రహానికి సంబంధించిన దానం కూడా ఇస్తూ గోవులకు కాస్త మీరు అరటికాయలు తినిపిస్తూ ఉండండి. మరియు ఓం శివకామేశ్వరాంకస్త శివాస్వాధీన వల్లభాయ నమః. ఇక్కడ వివాహం చేసుకునే విషయము మరియు ఈ మ్యాచింగ్ చేసేటువంటి విషయాల్లో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడు నూటికి నూరు శాతము మీ యొక్క వివాహ జీవితం హండ్రెడ్ పర్సెంట్ ఆనందంగా దాయకంగా ఉంటుంది. అదేంటో చెప్తాను. పాయింట్ నెంబర్ వన్, మీరు వివాహం చేసుకునేటప్పుడు పాయింట్స్ మాత్రం చూస్తారు చాలామంది. ముప్పై ఆరు పాయింట్లకు పద్దెనిమిది కలిసాయా, పద్దెనిమిది నుంచి ఎంత ఎక్కువ వస్తే అంత బాగుందని ఫిక్స్ అవుతారు. అలా అయితే కనుక పాయింట్స్ కలిసిన వాళ్ళు ఎవ్వరు కూడా విడిపోకూడదు. కానీ సొసైటీలో ఏం జరుగుతుంది, పాయింట్స్ కలిసిన వాళ్ళేమో కొంతమంది విడిపోతూ ఉన్నారు, పాయింట్స్ కలవని వాళ్ళు కూడా అక్కడ కలిసి ఉంటున్నారు. అంటే దీన్ని బట్టి దీనికి కారణం ఏమిటి, పాయింట్స్ అనేది బేసిక్ లెవెల్ వరకే. నెక్స్ట్ ఏం చూడాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా మీరు వివాహ సమయం ఎప్పుడు అనేది చూసుకోండి ఎప్పుడు కూడా. అంటే వివాహం ఫలానా సమయంలో చేసుకుంటే మంచిది అని ఉందనుకోండి, ఆ ఫలానా సమయం అనేది ఎప్పుడు వస్తుంది అంటే ప్రతి జాతకుడికి కూడా వాళ్ళ లైఫ్లో మూడు నుంచి ఐదు సార్లు సమయంలో వస్తూ ఉంటుంది. మూడు మూడు అంటే వాళ్ళ లైఫ్లో ఒక ఇరవయో ఏట ఇరవై ఒకటో ఏట నుంచి ఒక త్రీ టు ఫైవ్ టైమ్స్ వివాహ సమయం వస్తుంది. ఆ వివాహ సమయం ఎప్పుడుంది అనేటువంటి విషయాలు ఫస్ట్ మీరు గుర్తించాలి, గుర్తుపెట్టుకోండి. అలా ట్వంటీ త్రీ ఇయర్స్కి వస్తుందా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి వస్తుందా, లేకపోతే ట్వంటీ సెవెన్ ఇయర్స్కి వస్తుందా, థర్టీ ఇయర్స్కి వస్తుందా, కొంతమందికి థర్టీ టూ ఇయర్స్కి వస్తూ ఉంటుంది, కొంతమంది ఫార్టీ ఇయర్స్లో చేసుకుంటారు. అలాగా త్రీ టు ఫైవ్ టైమ్స్ వస్తుంది వివాహ సమయం అనేది. అలాగే వివాహం చేసుకోకూడని సమయాలు కూడా వస్తాయి. ఇది ఎలా చూస్తాము అంటే మీకు సప్తమ స్థానాధిపతి సప్తమంలో ఉండే గ్రహము లేదా శుక్రుడికి శుభగ్రహ సంబంధాలు వస్తాయి గోచారంలో. అలా కాకుండా ఈ గ్రహాలకి పాపగ్రహ సంబంధాలు వచ్చినప్పుడు చేసుకోకూడదు. ఇది మెయిన్ అన్నమాట.
ఓకే, అంటే మనం ముందుగా సమయం కనిపెట్టుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి అనేది. రైట్. ఇక రెండవది, ఎర్లీగా చేసుకుంటే మంచిదా, మధ్య వయసులో చేసుకుంటే మంచిదా, లేటుగా డిలేగా చేసుకుంటే మంచిదా అని కూడా ఉంటుంది. అంటే ఎలాగా, సప్తమం కనుక శాటన్తో సంబంధం వస్తే వాళ్ళు థర్టీ ప్లస్ చేసుకున్న తర్వాతే బాగుంటుంది వాళ్ళ లైఫ్. అంటే థర్టీ ప్లస్ తర్వాత చేసుకుంటేనే బాగుంటుంది. అలా ఏమీ లేదంటే మీడియం మామూలుగా పాతికేళ్ళు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఏళ్ళలో చేసుకోవచ్చు. ఎర్లీ మ్యారేజ్ యోగాలు ఉంటాయి కొంతమందికి చూడండి, మనం వింటూ ఉంటాం ఇప్పటికీ కూడా, ఆ అమ్మాయికి పదిహేను ఏళ్ళకే చేసేసారట. అలా అని ఇప్పుడు లీగల్ కాదు అది, కానీ చెప్తున్నాను నేను మీకు. అలా ఎర్లీ మ్యారేజ్ ఒక్కోసారి కొంతమందికి జెంట్స్ కూడా ట్వంటీ వన్ ఇయర్ కల్లా టక్కని పెళ్ళి అయిపోతుంది. అలా ఎర్లీ మ్యారేజ్ యోగం ఉందా, ఇది ఫస్ట్గా తెలుసుకోవాలి. ఇక మూడో విషయం ఏంటంటే, ఇక్కడ మీరు ఎప్పుడూ కూడా వివాహం సమయం విషయంలో కేవలం పాయింట్స్ మాత్రమే కాకుండా వాళ్ళిద్దరి జన్మజాత చక్రాల్లో మూన్ యొక్క స్టార్ని బట్టి పాయింట్ ఒకటే కాకుండా ఆ మూన్ స్టార్స్ మిత్రులా శత్రువులా అనేది కూడా చూసుకోవాలి. అంటే వాళ్ళు కనుక మిత్రులు అనుకోండి, అప్పుడు వాళ్ళిద్దరి మధ్యని మనసులు బాగా కలుస్తాయి. మనసు బాగా కలిస్తే చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళు అంటే చిన్న చిన్న విషయాలు పెద్దగా పట్టించుకోరు, పెద్ద విషయాలు చిన్నగా చూస్తారు. అదే మనస్కారకులు కలవలేదనుకోండి, చాలా చిన్న విషయాన్ని కూడా ఏదో పెద్ద విషయంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. రైట్. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ చంద్రుడు ఒక్కటే కాకుండా ఆత్మకారకుడు అంటాం, అంటే సోల్మేట్స్ అంటూ ఉంటారు. రవి ఆకర్షణాకారకులు కుజుడు శుక్రుడు ఎంతవరకు కనెక్ట్ అయ్యారు, కేంద్ర కోణాల్లో ఉన్నారా, టూ బై ట్వెల్వ్ యాక్సెస్లో ఉన్నారా, షష్టాష్టకాల్లో ఉన్నారా చూసుకోవాలి. దీంతో పాటు జీవకారకుడైన గురువు, కర్మకారకుడైన శని మరియు కమ్యూనికేషన్స్ is most important వివాహంలో. అంటే ఒకరు చెప్పింది ఒకరు వినాలన్నా, ఒకరు చెప్పింది ఒకరికి అర్థం అవ్వాలన్నా సరే కమ్యూనికేషన్స్ కారకుడు చాలా బాగుండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క కాంబినేషన్స్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే, మీరు ఎవరినైతే వివాహం చేసుకుంటారో అది అమ్మాయిని కావచ్చు అబ్బాయిని కావచ్చు, ఆ వివాహం చేసుకునే వ్యక్తి యొక్క జన్మజాతకంలో ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉందని తెలుసుకోవాలి. మనం కూడా సినిమాల్లో ఒక ఒక వ్యక్తి